నమస్తే, welcome to TV49 News. Nandyal జిల్లా ఆత్మకూరు పట్టణంలోని స్థానిక ప్రభుత్వ పాఠశాలలో మంగళవారం మధ్యాహ్నం 12 గంటల రిపీట్ మంగళవారం మధ్యాహ్నం 1986-87 10వ తరగతి బ్యాచ్ గ్రూప్ మిత్రుల తరపున ఆత్మకూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో గత సంవత్సరం 10వ తరగతి చదివి పబ్లిక్ పరీక్షలలో హై స్కూల్ ఫస్ట్ గా 560 మార్కులు వచ్చిన దీపిక యాదవ్ అనే అమ్మాయికి 5,000 రూపాయలు, 559 మార్కులతో సెకండ్ వచ్చిన అబూబకర్ సిద్దిక్ కి 3,000 రూపాయలు, 548 మార్కులతో థర్డ్ వచ్చిన షేక్ జునైద్ కు 2,000 రూపాయలు నగదు పారితోషికాన్ని ఇచ్చి ప్రోత్సహించడం జరిగింది. కార్యక్రమంలో Kothapalli MEO Nagaraju, high school head master దేవానందంతో పాటు 1986-87 ఎస్ఎస్సి బ్యాచ్ పూర్వ విద్యార్థులు నూర్ అహ్మద్, వలీ బాషా, అంబికా సప్లయర్స్ రామ్మూర్తి, డిష్ షఫీ, కలీముల్లా, సాదిక్ శ్రీధర్, పువ్వాడ రామకృష్ణ, విలేకరి చంద్రశేఖర్, దాదా గార్మెంట్స్ వలీ, సలాం, నాగరాజు, అరుణ, మెడికల్ జగదీష, మల్లికార్జున, భాస్కర్, అష్రఫ్ అలీ మరియు పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
Next. Thank you.
Shri Nagaraju sir గారికి, ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్ నయీం సార్ గారికి, స్టాఫ్ అసోసియేట్ సెక్రటరీ మురళీకృష్ణ సార్ గారికి, తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా నమస్కారములు, మీకు నా శుభాశీస్సులు. అన్నింటికీ మించి 1986-87 ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థులు, ఈ పాఠశాల శ్రేయోభిలాషులు, వారికి కూడా నా నమస్కారములు. ముఖ్యంగా నాకు ఎందుకు ఒక రకంగా సమస్య అంటే, వీళ్ళంతా ఇలా నిలబడతా ఉంటే నాకు సమస్య. నేను చెప్పినాను, కుర్చీలు వేస్తా అంటే ముందే చెప్పాడు, ఎవరికి కుర్చీ లేదు, మేము నిలబడతాము, ఎవరు కూర్చోము అన్నారు. మీరు వాళ్ళు ఎంత చక్కగా పాఠశాల పట్ల ఉన్న గౌరవం మీద వాళ్ళు ఎంత అభిమానం మీకు ఇప్పుడు తెలియదు. మీరు బాగుపడితే, ఈ పాఠశాల వల్ల ప్రయోజనం పొందితే అప్పుడు మీకు తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు చూడండి ఎంత చక్కగా నిలబడి ఉన్నారు. మేము ఏది కుర్చీలు వేయలేము, అక్కడ వేసిన కుర్చీలు ఇక్కడ వేస్తాం, కానీ పాఠశాల గౌరవం మీకు ఒక మోడల్గా వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఒక పాఠశాలకు మేలు చేయాలని కోరుతున్నాను. ఇర్ఫాన్, పాఠశాలకు ఒక మంచి స్ఫూర్తి కలగజేయాలి, విద్యార్థులకు స్ఫూర్తి. ప్రతి సంవత్సరము మొదటి స్థానము, రెండవ స్థానము, మూడవ స్థానము సాధించిన విద్యార్థిని విద్యార్థులకు వాళ్ళు ప్రోత్సాహక బహుమతిగా నగదు బహుమతి అందజేస్తా ఉన్నారు. ప్రతి 10th class విద్యార్థి నెక్స్ట్ ఇయర్ నేనే సాధించాలని అనుకుంటున్నారు. మరలా ఈ ప్రోత్సాహం వల్లనేమో ప్రతి సంవత్సరము విద్యార్థులు చదువు బాగానే పెరుగుతున్నారు. ఈ సంవత్సరం రికార్డు స్థాయిలో 12 మంది విద్యార్థులు 500 మార్కులు దాటినారు. తెలుసు కదా ఆ విషయం? 12 మంది విద్యార్థులు 500 మార్కులు దాటినారు. 2005వ సంవత్సరంలో అప్పుడు నేను ఇక్కడ పీటీగా పనిచేసేటప్పుడు 10 మంది దాటినారు. అది రికార్డు. ఆ రికార్డును నాగరాజు సారు ఈసారి బద్దలు కొట్టినాడు. 12 మంది 500 దాటినారు. కాబట్టి 10th class పిల్లలకు నేను చెప్పేది ఏమంటే నెక్స్ట్ ఇయర్ ఈ రికార్డు కూడా బద్దలైపోయి నాకు రావాలి. అర్థమవుతుందా? 12 కాదు, 15, 20 మంది 500 దాటాలి. సాధిస్తారా మీరు? ఖచ్చితంగా. కానీ సారు చేసినంత పని చేయాలంటే మా వల్ల కాదు. సారు చాలా
ప్రధానోపాధ్యాయులు దేవానంద్ సార్ గారికి, అట్లాగే ఇన్ఛార్జ్ హెచ్ఎం నయీం సార్ గారికి, స్కూల్ సెక్రటరీ మురళీకృష్ణ గారికి, అలాగే వేదిక పక్కలున్న వేదిక అనుకున్న మా ఫ్రెండ్స్ అందరికీ, మీ అందరికీ శుభ మధ్యాహ్నము, నమస్కారాలు. అట్లాగే వేదిక ముందు స్కూల్ ఆస్తి మీరే, మీరు లేకపోతే భారతదేశమే ఉండదు. మీరు చేసే అల్లరి మన టీచర్స్, అట్లాగే స్కూల్ 1898 కదా సార్ స్టార్ట్ అయింది, 96లో స్టార్ట్ అయింది. 1896లో స్టార్ట్ అయిన స్కూలు ఇప్పటికి కూడా అదే అభిమానులతో ముందుకు పోతూ ఉంది. మా నాన్న, మా చిన్నాన్న, మా పెద్దక్క, మా చిన్నక్క అందరు ఇదే స్కూల్లో చదివినారు. నేను చాలాసార్లు చెప్తున్నాను, మా నాన్నకు ఒకసారి స్కూల్ చూడాలి రా అన్నారు, చూపించాను. ఆయనకి 85 ఇయర్స్. ఆయన చదివిన స్కూల్కు నేను హెడ్ మాస్టర్ కావడము, అలాగే మా నాన్న పనిచేసిన ఏరియాలో నేను ఎంఈఓ కావడము, ఇవన్నీ కాకతాళీయంగా జరిగినాయి. మొన్నటి వరకు ఈ స్కూల్ ప్రధానోపాధ్యాయుని, ఈరోజు ముఖ్య అతిథి అయిపోయినాను. నాకు ప్రధానోపాధ్యాయునిగానే ఉండింటే బాగుండేమో అనిపిస్తుంది. కాకపోతే కొత్త జర్నీ స్టార్ట్ అయినప్పుడు ఆ జర్నీ కూడా మనం యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. ఇకపోతే ఎక్కువ మాట్లాడను నేను. 1986-87 బ్యాచ్ ఇక్కడ ఉన్న స్టేజ్, ఈ స్టేజ్ లేకపోతే ఈ స్కూల్ కళలేదు. ఎవరికి వచ్చిందో ఆలోచన కానీ చాలా మంచి ఆలోచన చేశారు సార్. ఈ స్టేజ్ మీద ఎన్నో కార్యక్రమాలు జరిగాయి, ఎంతో మంది పిల్లలు డ్యాన్స్ చేశారు, ఎంతో మంది ప్రైజెస్ తీసుకున్నారు. అటువంటి మంచి ఆలోచన మీకు రావడం, స్టేజ్ నిర్మించడం, మా పాఠశాల విద్యార్థులు, ఇప్పటి విద్యార్థులు, రాబోయే విద్యార్థులు, ఆ తర్వాత రాబోయే విద్యార్థులు, ఇంకొక 500-600 సంవత్సరాల వరకు ఈ స్కూల్ ఇలాగే ఉంటుంది. నిజంగా ఈ మంచి ఆలోచనకు మీకు.